మీ పేరు?
బాబురావు.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ జరగబోతున్నాయి దేశం అంతటా, ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది?
మోడీ బీజేపీకి.
ఎందుకు మోదీ గారు bjp రావాలను?
కానండి మనది పదకొండో స్థానం నుంచి ఐదో స్థానం తెచ్చాడు. ఇంకోటి ప్రచ ప్రపంచంలో కూడా ఆయనని ఎందుకంటే చాలా మంది లైక్ చేస్తారు.
ఇప్పుడు మన సికింద్రాబాద్ ఎంపీగా kishan reddy గారు ఉన్నారు ఆల్రెడీ, మరి ఆయన bjp తరపున పోటీ చేస్తున్నారు, గెలుస్తారు ఎంపీగా kishan reddy గారు?
Hundred percent
kishan reddy గారు మరి గెలిస్తే కేంద్రం నుండి మోదీ గారి దగ్గర నిధులు తీసుకొని వస్తారు సికింద్రాబాద్కి?
వస్తాడు కంపల్సరీ. ఎందుకంటే ఇప్పుడు చేసింది ఆయన ఆయనే కదా. కాజీగూడ స్టేషన్ కానీ, మన ఇది చెర్లపల్లి స్టేషన్, సికింద్రాబాద్, ఇవన్నీ మన సెంటర్ నుంచే కదా ఫండ్ వచ్చేది. ఫండ్ వస్తేనే కదా ఆయన ఎంపీ పార్లమెంట్ నుంచి మన ఫండ్ నుంచే చేసిండు కదా సెంటర్ నుంచి.
సో సికింద్రాబాద్ అంటే మరి bjp జెండా ఎగరిపోతుంది అనుకోవచ్చు సికింద్రాబాద్లో.
Hundred percent.
మీ పేరు?
నా పేరు రాజయ్య.
ఓకే, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ జరగబోతున్నాయి కదా, ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది?
పార్టీకి సీట్లు వచ్చుడు కాదు, bjp రావాలి. సీట్లు వచ్చే అవకాశం అ- అట్లా అడగకూడదు. bjp
మరి kishan reddy గారు సికింద్రాబాద్ నుండి గెలుస్తారు సార్ ఎంపీగా?
హండ్రెడ్ పర్సెంట్ గెలవాలి, గెలుస్తానొద్దు, గెలవాలి అంతే.
నమస్తే సార్, మీ పేరు?
శ్రవణ్ కుమార్.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ జరగబోతున్నాయి ఇండియా మొత్తం, ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది?
bjp.
bjp. అలాగే సికింద్రాబాద్ చూసుకుంటే ఎంపీగా kishan reddy గారు ఉన్నారు bjp తరపు నుండి, మళ్ళీ గెలుస్తారంటారు ఆయన kishan reddy?
మళ్ళా గెలుస్తాడు, గ్యారంటీ గెలుస్తాడు.
ఒకవేళ ఆయన గెలిస్తే కేంద్రం నుండి నిధులు తీసుకొని వస్తారా, తీసుకొని రాలేరా?
ఆ, వస్తాడు, ఎందుకు రాడు?
నిధులు తీసుకొని వస్తారు.
ఆ, వస్తాడు.
మరి సికింద్రాబాద్ ఆయన పరిపాలన ఎలా జరిగింది, డెవలప్మెంట్ ఇక్కడ?
డెవలప్మెంట్ మంచిగా ఉందైనా, అందరూ మంచిగా ఉన్నాయి, ఇంకా ఏం కావాలి?
పేరు?
Prasad.
ఇప్పుడు దేశంలో ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి, ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది?
Obviously B J P will get the maximum number of seats.
సికింద్రాబాద్కి వస్తే kishan reddy గారు bjp తరపు నుండి మరీ పోటీ చేస్తున్నారు ఎంపీగా, గెలుస్తారా ఆయన?
Definite two hundred percent chance.
Hello నమస్తే సార్, మీ పేరు?
నా పేరు లోక్నాథ్.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా ఇండియాలో, ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉందంటారు?
Obviously B J P.
Hello అన్న నమస్తే, మీ పేరన్నా?
నమస్తే బ్రో. శ్రీనివాస్.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా దేశంలో, ఏ పార్టీకి ఎక్కువ అంటే సీట్లు వచ్చే అవకాశం ఉందన్న?
దేశంలో ఓవరాల్గా మోడీకే ఉందండి. ఇప్పుడు మోడీ వేవ్ నడుస్తుంది.
అలాగే మన ఇక్కడ చూసుకున్నాం అనుకున్నా, ఇక్కడ kishan reddy గారు ఆల్రెడీ కేంద్ర మంత్రిగా ఉన్నారు bjp తరపు నుండి, సికింద్రాబాద్ నుండి కానీ ఎంపీగా పోటీ చేస్తున్నారు bjp తరపున, ఆయన గెలుస్తారంటారు ఈసారి ఎంపీగా bjp తరపున?
పక్కా గెలుస్తారు,
ఒకవేళ ఆయన గెలిస్తే కేంద్రం నుండి నిధులు తీసుకొని వస్తారా మళ్ళా?
తీసుకొస్తారు పక్కాగా.
హలో నమస్తే అంకుల్, మీ పేరు?
రవీందర్.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ జరగబోతున్నాయి కదా దేశం అంతటా, సార్ ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది?
హండ్రెడ్ పర్సెంట్ మోదీకి వస్తుంది.
మోదీ. ఎందుకు మోదీ గారు అనుకుంటున్నారు?
మోదీ దేశాన్ని రక్షిస్తాడు కాబట్టి మోదీకి వస్తుంది.
ఇప్పుడు తెలంగాణలో ఇప్పుడు సికింద్రాబాద్ చూసుకుంటే kishan reddy గారు bjp తరపున ఎంపీగా ఉన్నారు, మరి ఆయన గెలిచే అవకాశం ఉందా మరి?
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు ఎంపీ.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.